Hi hello welcome back again. Nepo kid అంటే తప్పేంటి? విజయ్ సేతుపతి కుమారుడు సూర్య సంచలన వ్యాఖ్యలు. hariharaveeramallu మూవీపై ముదురుతున్న వివాదం. అందంగా లేదని అప్పుడు అవమానించారు. కట్ చేస్తే అదే ఇప్పుడు బ్రాండ్కు అంబాసిడర్గా ముద్దుగుమ్మగా మారిన హీరోయిన్ ఎవరో తెలుసుకోవాలని ఉందా?
సంక్రాంతి
అయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నేటి సినిమా ఇండస్ట్రీలో నెపోటిజం అనే పదం చాలా విరివిగా వినిపిస్తోంది. స్టార్ల పిల్లలు తెరపైకి వస్తే తట్టలేనంత విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయ్ సేతుపతి కుమారుడు సూర్య తన మొదటి సినిమా ఫోనిక్స్ తో తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు.
ఉన్నాయి.
ఇప్పటికే తండ్రి విజయ్ సేతుపతి ఎంతో పెద్ద నటుడిగా విభిన్న పాత్రలతో తనకంటూ ఒక బ్రాండ్ సృష్టించుకున్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు కూడా అదే రంగంలో అడుగుపెట్టడంతో సహజంగానే నెపోకిడ్ అనే విమర్శలు వస్తున్నాయి. కానీ ఆసక్తికరంగా సూర్య ఈ విమర్శలను తనదైన స్టైల్లో సమర్థవంతంగా సమాధానమిచ్చాడు. న్యూస్ ఎయిటీన్ షో షాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సూర్య ఇలా అన్నాడు.
నెపో
కిడ్ అంటే తప్పేముంది? అంటే మీ నాన్నగారు ఏదో ఒక గొప్ప లెగసీ వదిలిపెట్టారనే అర్థం కదా. మీరు మాత్రం కొత్తగా ఏదో మొదలు పెడుతున్నారు. నిజంగా నెపోకిడ్ అంటే మీరు చేయాల్సింది ఏంటంటే మీ నాన్నకంటే ఎక్కువ కష్టపడాలతో సూర్య తండ్రి పేరు వల్ల వచ్చిన అవకాశాన్ని తాను ఎలా చూసుకుంటున్నాడో స్పష్టంగా చెప్పేశారు.
ఈ మాటపడాలి.
ఇంకా సూర్య ఏం చెప్పాడంటే, మీ ముందున్న పెద్ద గోడని మీరు కృషితో తుడిచిపెట్టాలి తప్పవు, కానీ అవే మీ జీవిత పాఠాలు నేర్పిస్తాయి.
స్ట్రగుల్స్
విజయ్ సేతుపతి ఒక సెల్ఫ్ మేడ్ స్టార్. తాను ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో ఎదిగారు. ఆయన కుమారుడైతే తప్పకుండా మంచి అవకాశాలు వస్తాయి. కానీ ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించాలంటే కళా, కృషి తప్ప మరేది పనికిరాదు అన్నదే ప్రస్తుతానికి ఫోనిక్స్ సినిమాతో సూర్య తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు.
సత్యం.
ఈ సినిమా వాస్తవానికి చిన్న మూవీ అయినా దీని ద్వారా సూర్యపై ప్రేక్షకుల దృష్టి పడింది. హరిహర మూవీపై ముదురుతున్న వివాదం. pawankalyan నటించిన పీరియాడికల్ యాక్షన్ డ్రామా hariharaveeramallu రిలీజ్కు ముందు వివాదాల్లో చిక్కుకుంది. ముఖ్యంగా ఈ సినిమాలో తెలంగాణ యోధుడు పండుగ సాయన్న జీవితాన్ని వక్రీకరించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. తెలంగాణ ఉద్యమకారుడు, న్యాయవాది, అలాగే సాయన్న జీవిత చరిత్రను పుస్తక రూపంలో రచించిన బెక్కం జనార్దన్ ఈ వివాదంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
అలాగే
ఆయన మాట్లాడుతూ, పండుగ సాయన్న జీవితంలోని సంఘటనలను చిత్రీకరిస్తామంటూ ప్రకటించి ఇప్పుడు అసలు చరిత్రకు వ్యతిరేకంగా వక్రీకరించిన రూపంలో చిత్రిస్తున్నారని ఆరోపించారు.
చారు.
సాయన్నపై వాస్తవాలను తప్పుడు కోణంలో చూపించడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. పండుగ సాయన్న జీవిత చరిత్రను పుస్తకంగా ప్రచురించిన వ్యక్తిగా దానిపై అన్ని హక్కులు నాకే ఉన్నాయని ఆయన అన్నారు.
ఈ హక్కు
హక్కులను ఉల్లంఘిస్తే న్యాయపరంగా చట్ట విధానాల ప్రకారం ముందుకెళ్తామని ఆయన వ్యాఖ్యానించారు. సినిమాలో సాయన్న చరిత్రను తప్పుగా చూపే సన్నివేశాలు తొలగించాలని, లేకపోతే సినిమాను విడుదల కాకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
లేకని
అవసరమైతే హీరో pawankalyan పైన కోర్టులో కేసు వేస్తామని కూడా హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలతో సినిమాపై సరికొత్త వివా వివాదం చెలరేగే అవకాశం ఉంది. ఇప్పటికే భారీ హైప్తో ఉన్న హరిహర వీరమల్లు చిత్రంపై ఈ ఆరోపణలు ఎలా ప్రభావం చూపుతున్నాయన్నది వేచి చూడాల్సిందే. చిత్ర బృందం ఈ అంశంపై ఎలా స్పందిస్తుందో కూడా ఆసక్తికరంగా మారింది. అందంగా లేదని అప్పుడు అవమానించారు. కట్ చేస్తే ఇప్పుడు అదే బ్రాండ్కు అంబాసిడర్గా నిలిచారు sobhigadulipalla.
ఇప్పుడు
ఇండస్ట్రీలో రాణిస్తున్న హీరోయిన్స్లో కొంతమంది కెరీర్ బిగినింగ్లోనే ఎన్నో అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పుడు స్టార్ హీరోయిన్స్గా మారారు. వారిలో ఈ హీరోయిన్ ఒకరు. కెరీర్ బిగినింగ్లోనే అందంగా లేదు అంటూ అవమానించారు. ఓ యాడ్ షూట్లో బ్యాక్గ్రౌండ్ మోడల్గా కూడా ఆమెను సెలెక్ట్. చాలా మంది హీరోయిన్స్ కెరీర్ బిగినింగ్లోనే ఎన్నో కష్టాలు, అవమానాలు ఎదుర్కొని ఇప్పుడు హీరోయిన్స్గా రాణిస్తున్నారు.
చేయలేదు.
చాలామంది సైడ్ డాన్సర్లుగా చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి తర్వాత హీరోయిన్స్గా మారిన వారు చాలామంది ఉన్నారు.
కొంతమంది ఎన్నో అవమానాలు ఎదుర్కొని హీరోయిన్స్గా సెలెక్ట్ అయ్యారు. వారిలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఇప్పుడు అందంగా లేవు అంటూ అవమానించారు. ఇప్పుడు ఆమె టాలీవుడ్లో ఓ స్టార్ హీరోయిన్.
అంతే.
అంతేకాదు, ఓ స్టార్ హీరో భార్య కూడా. ఇప్పుడు మీ ఆస్తి కొన్ని వందల కోట్లు. కెరీర్ బిగినింగ్లో ఓ యాడ్ షూట్ కోసం ఆడిషన్ ఇస్తే అందంగా లేవు అంటూ అవమానించారు. ఇప్పుడు అదే బ్రాండ్కు ఆమె బ్రాండ్ అంబాసిడర్. sobhitadhulipalla చేసింది తక్కువ సినిమాలే అయినా క్రేజ్ మాత్రం పీక్. డైరెక్టర్ మణిరత్నం తెరకెక్కించిన పొన్నియిన్ సెల్వన్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల.
అంతకు
అంతకు ముందు గూఢచారి సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. తెలుగుతో పాటు తమిళంలోనే వరుస చిత్రాలు చేస్తూ బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఇటీవలే అక్కినేని యంగ్ హీరో నాగచైతన్యను ప్రేమ వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే గతంలో శోభితను చేసిన కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్గా మారాయి.
జీవితంలో
ఎదురైన చేదు సంఘటనలను గుర్తు చేసుకుంటుంది శోభిత. ఒకప్పుడు అందంగా ఆకర్షణీయంగా లేనని, ప్రముఖ బ్రాండ్ తనను బ్యాక్గ్రౌండ్ మోడల్గా కూడా సెలెక్ట్ చేయలేదని తెలిపింది. కానీ మూడేళ్ల తర్వాత అదే బ్రాండ్కు తను బ్రాండ్ అంబాసిడర్గా సంతకం చేసినట్టు అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. శోభిత మాట్లాడుతూ, నేను అందంగా ఆకర్షణీయంగా లేనని నన్ను కేవలం బ్యాక్గ్రౌండ్ మోడల్గా కూడా సెలెక్ట్ చేయలేదు. కానీ మూడేళ్ల తర్వాత అదే బ్రాండ్కు నేను బ్రాండ్ అంబాసిడర్గా సైన్ చేశాను.
ఐశ్వర్యరాయ్
బచ్చన్తో షామ్ సాడ్లో కూడా చేశాను. చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చింది. ఈ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్గా మారాయి.